అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా బంధువులకి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జరుపుకోవాలని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మంచి వెలుగు వెలగాలని, మంచి ఆశీర్వాదాలు కలగాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది క్రిస్మస్ అంటే పండగలా జరుపుకోకుండా చాలా చాలా వ్యర్థమైన పనులతో వ్యర్థంగా జరుపుకుంటున్నారు. చాలా పెద్ద పెద్ద హోటల్లో క్రిస్మస్ పార్టీలని, క్రిస్మస్ సంబరాలని జరుపుకుంటున్నారు. నిజమైన క్రిస్మస్ అది కాదు. నిజమైన క్రిస్మస్ మన దేవుళ్ళు నడవడం. నిజమైన క్రిస్మస్ అంటే ఇచ్చుట. నిజమైన క్రిస్మస్ అంటే ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం. నిజమైన క్రిస్మస్ అంటే తమ తమ దేవునికి అర్పించుకోవడం. అంతే తప్ప మనం ఏదో క్రిస్మస్ అని పేరు చెప్పి మనం చాలా చాలా రకాలుగా చాలా చాలా వ్యర్థమైన పార్టీలకని, మరి ముఖ్యంగా మద్యపానంతోనని చెప్పి చాలామంది చాలా రకాలుగా క్రిస్మస్ జరుపుకుంటున్నారు. నిజమైన దేవుడికి నిజమైన క్రిస్మస్ అది కాదు. నిజమైన క్రిస్మస్ మన రక్షణ. రక్షకుడు పుట్టాడు నేడు. రక్షణ కొరకే పోరాడాలి తప్ప మన పార్టీల కోసమని, పండగల కోసమని పోరాటం వ్యర్థమే. అదేవిధంగా లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనం. అయితే ఆ దూత, "భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు." రక్షకుడు మన కోసం పుట్టాడు, రక్షణ కోసం పుట్టాడు, మన పాపాలని కడగడానికి పుట్టాడు. అంతే తప్ప క్రిస్మస్ పేరు చెప్పి రకరకాలుగా వ్యర్థమైన పనులు జరపడం మంచిది కాదు. నిజమైన క్రిస్మస్ పేదవాళ్ళకి భోజనం పెట్టడం, పేదవాళ్ళకి బట్టలు పెంచడం, అంతే తప్ప నిజమైన క్రిస్మస్ అయితే జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి Happy happy Christmas, merry merry Christmas. అందరికీ వందనాలండి.